Hi friends, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయ పిండి వడియాలండి. ఈ వడియాలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలైతే ఎంతో ఇంట్రెస్ట్గా తింటారండి. ఇప్పుడు ఈ వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకుని ఒక బౌల్లో వేసుకుందామండి. ఈ గ్లాసు బియ్యం పిండికి ఒక గ్లాసు వాటర్ పోసుకుందామండి. ఈ వాటర్ మొత్తం పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలండి. పిండి అనేది ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారు కదండి, పిండి అనేది ఇలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మనం ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి పక్కన పెట్టేసుకుని వాటర్ పోసుకుందామండి. మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో 7 గ్లాసుల వరకు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టి మరిగించుకున్నానండి. రుచికి తగ్గట్టుగా గల్లుప్పు వేసుకుందాం. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని గరిటెతో ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు ఈ ఎసట్లో వేసేసుకుందామండి. ఇలాగా పిండి పోస్తూ గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. పిండి అనేది బాగా ఉడికించుకోవాలండి. పిండి ఉడికితే మనకి వడియాలు అనేవి ముక్కలు అవ్వకుండా ఉంటాయి. చూసారు కదండి, ఇలా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి 4-5 పచ్చిమిర్చి అలాగే ఒక చిన్న అల్లం ముక్క వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని ఈ పిండిలో వేసేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మామిడికాయ తురుమండి. హాఫ్ కప్ వరకు వేస్తున్నాను. నేను పుల్లటి మామిడికాయ తీసుకున్నాను. పైన చెక్క అనేది తీయకుండా ఇలాగ తురుముకుంటే చాలా బాగుంటుందండి. ఇలాగా మామిడికాయ తురుము కూడా వేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఇలా ఉడికిన తర్వాత మనం స్టవ్ అనేది కట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ వడియాలని ఒక క్లాత్ పైన పెట్టుకుందామండి. ఏదైనా కాటన్ క్లాత్ వేసుకుని ఈ వడియాలు అనేవి పెట్టేసుకుందాం. ఎండ బాగా ఉంటే మనకి వన్ డేలోనే ఎండిపోతాయండి. చూసారు కదండి, ఇదే విధంగా వడియాలు మొత్తం కూడా పెట్టేసుకున్నాను. వడియాలు బాగా ఎండిపోయిన తర్వాత క్లాత్ వెనక సైడ్ తిప్పి వాటర్ జల్లుకుని మనం వడియాలు అనేవి తీసేసుకోవాలండి. వడియాలు అనేవి తీసిన తర్వాత ఇలాగా ఎండలో ఆరబెట్టుకోవాలండి. వడియాలు ఎంత బాగా ఎండితే మనకి అంత నిల్వ ఉంటాయండి. చూసారు కదండి, మనకి ఇలాగ సౌండ్ రావాలన్నమాట, అంత బాగా ఎండబెట్టుకోవాలి. అలాంటప్పుడు మనకి 1 ఇయర్ పాటు నిల్వ ఉంటాయండి. ఇప్పుడు ఈ వడియాలని వేయించి చూపిస్తున్నాను. స్టవ్ మీద ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు ఈ వడియాలను వేసి వేయించేసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ మామిడికాయ పిండి వడియాలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.